సోదరీ సోదరులారా, ప్రభువునందు మీరంతా క్షేమమేనా? రండి, సందేశం ప్రారంభంలో ప్రార్థన చేసుకుందాము. దేవా పరమతండ్రి, దినదినము మీ వాక్యశ్రవణమందు మాకు పరలోకపు మన్నాను వడ్డించి మా ఆత్మలకు తృప్తి కలిగిస్తున్నావు. నీకెంతో కృతజ్ఞులం. ఈ రోజున కూడా వాక్యమనే ఇష్టమృష్టాన్నం మాకు అనుగ్రహించి సకలార్థ సాధకమైన బైబిలు పఠనాసక్తిని మాకు కలిగించి తృప్తి దయచేయమని, మా ప్రియ శ్రోతలను ఆయురారోగ్యములతో ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సోదరీ సోదరులారా వినండి, పద్నాలుగో అధ్యాయంలో బైబిలులో ప్రథమ యుద్ధం రాయబడి ఉంది. ఇందులో అబ్రాము లోతును కాపాడి శత్రువుల బారి నుండి లోతును విడుదల చేస్తాడు. బైబిలులో మొదటి యాజకుడు ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తాడు. అతడే మెల్కీసెదెకు. అతడు వచ్చి అబ్రామును ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ అధ్యాయం ఎంతో ముఖ్యమైనది అని చెబుతున్నాను. అకస్మాత్తుగా ఈ యాజకుడు కనిపించటం అసందర్భమేమీ కాదు. ఇప్పుడు వివరాలు వినండి. షీనారు రాజైన అమ్రాపేలు, ఎల్లాసరు రాజైన అర్యోకు, ఏలాము రాజైన కదొర్లాయోమెరు, గోయీయుల రాజైన తిదాలు అనేవారి రోజుల్లో వారు సొదొమ రాజైన బెరాతో, గొమొర్రా రాజైన బిర్షాతో, అద్మా రాజైన షినాబుతో, సెబోయీయుల రాజైన షెమేలెకుతో, సోయరు అనే బెలరాజుతో యుద్ధం చేశారు. సోదరీ సోదరులారా, ఇది చరిత్రాత్మకమైన ఉదంతం. తూర్పు నుంచి వచ్చిన రాజులు సొదొమ గొమొర్రా రాజులను యుద్ధంలో ఓడించారు. ఈ యుద్ధం జరిగినట్లు సమకాలీన చరిత్రలో దాఖలా కనపడుతూ ఉంది. అంతకు ముందు యుద్ధాలు జరిగాయో లేదో మనకు చెప్పబడలేదు గాని ఈ యుద్ధంలో లోతు ఖైదీగా శత్రువుల చేతికి చిక్కినందుచేత ఇక్కడ ఈ విషయం ప్రస్తావించటం జరిగింది. వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్దీము లోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరాలు కదొర్లాయోమెరుకు లోబడి పదమూడో సంవత్సరాన తిరుగుబాటు చేశారు. గనుకనే యుద్ధం ప్రకటించటం జరిగింది. తూర్పు రాజ్యాలకు సొదొమ గొమొర్రా రాజులు సామంతులు. వీరి తిరుగుబాటును అణచటానికి యుద్ధం చేశారు. మృత సముద్రానికి దిగువన ఉన్న మైదానమందున్న ఈ రాజులను తూర్పు రాజులు గెలిచారు. అబ్రాము సోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురమున్నాడు గనుక అతణ్ణి అతని ఆస్తిని కూడా పట్టుకొని పోయారు. శత్రువు చేతిలో యుద్ధ ఖైదీ అయ్యాడు లోతు. పన్నెండో వచనం.
సొదొమ గొమొర్రా రాజులు సిద్దీము లోయలో పడిపోయారు. శేషించిన వారు కొండలలోకి పారిపోయారు. లోతు సొదొమలో కాపురమున్నాడు. తన సోదరుని కొడుకు ఆపదలో ఉన్నాడని అబ్రాముకు తెలియగానే అతడు చర్య తీసుకున్నాడు. తప్పించుకున్న ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రాముకు ఈ వార్త అందించాడు. అప్పుడు అబ్రాము ఏలోను వనములో ఉన్నాడు. అది ఒక అమ్మోరీయుని వనం. ఆ అమ్మోరీయుని పేరు మమ్రే. ఎష్కోలు, ఆనేరు అనేవారికి ఈ మమ్రే సోదరుడే. వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు. ఈ తూర్పు రాజులు యుద్ధంలో గెలిచి యుద్ధ ఖైదీలను తీసుకుని ఉత్తర దిశగా కదిలి వెళ్లారు. మృత సముద్రానికి పడమటి దిశకు తిరిగారు. ఈ ప్రదేశం అబ్రాము ఉన్న చోటికి దగ్గరే. హెబ్రోను మమ్రేలో అబ్రాము కాపురమున్నాడు. వార్త అందగానే అబ్రాము లోతును విడిపించుకునే ప్రయత్నంలో శత్రువును ఎదుర్కొన్నాడు. తనతో నిబంధన చేసుకున్న వారితో కలిసి శత్రుమూకను తారసిల్లాడు. అబ్రాముతో కొందరు యోధులు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా దండెత్తారు. వారి మధ్య నిబంధన ఇదే: శత్రువు ముట్టడిస్తే వీరంతా అబ్రహాము పక్షాన నిలిచి పోరాడాలి. అబ్రాము తన సోదరుని కొడుకు చెరపట్టబడ్డాడని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడొందల పద్దెనిమిది మందిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమేశాడు. దీన్ని బట్టి అబ్రాము తాహతు ఎలాంటిదో మనము గ్రహించగలం. అబ్రాముకు మూడు వందల పద్దెనిమిది మంది సేవకులు ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. ఆయుధాలకు అలవాటు పడిన వారే మూడు వందల పద్దెనిమిది అంటే ఇంకా స్త్రీలు, వారి పిల్లా జల్లా ఎందరున్నారో. ఇంత బలగం అబ్రాముకు ఉన్నది అంటే అతని ఆస్తిపాస్తులు ఏ స్థాయిలో ఉన్నాయో మనం ఇట్టే గ్రహించగలం. దాను వరకు శత్రువులను తరిమి కొట్టాడు. దాను ఉత్తరాన ఉంది. రాత్రివేళ అతడు అతని దాసులు వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టు ఉన్న హోబా మట్టుకు తరిమేశారు. సైన్యాన్ని రెండు గుంపులుగా విభజించి శత్రువులను ఎడాపెడా కొట్టాడు. అరణ్యంలో పడి శత్రువులు చెల్లాచెదరై పారిపోయారు. వారు కొల్లగొట్టుకు వచ్చినదంతా యుద్ధ ఖైదీలతో సహా విడిచిపెట్టి వారు పారిపోయారు. ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన సోదరుని కొడుకైన లోతును, అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తెచ్చాడు. శత్రువులు స్త్రీలను బానిసలుగా తీసుకువెడుతున్నారు. అబ్రాము ఎందుకు ఈ యుద్ధంలోకి దిగాడు? తన సోదరుని కుమారుడైన లోతు కోసం ఇదంతా చేయవలసి వచ్చింది. జరిగిన యుద్ధాలను గురించి మాత్రమే బైబిలు చెప్పదు. అబ్రాము జీవితంలో ఇదొక ఘట్టం గనుక ఈ సంగతి రాశారు అంతే.
అతడు కదొర్లాయోమెరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమరాజు అబ్రాముకు ఎదురు వెళ్ళాడు. రాజు లోయ అనే షావే లోయ వరకు వచ్చాడు. సొదొమరాజు అబ్రామును కలుసుకునేందుకు వచ్చాడు. సొదొమరాజు అబ్రాముకు గొప్ప శోధన తెచ్చిపెట్టబోతున్నాడు. ఈ సందర్భంలో ఒక కొత్త మనిషి వస్తున్నాడు. అది అబ్రాహాముకు ఎంతో మేలు. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలోని వ్యక్తిని సందర్శించండి. ఎవరీ అపురూప వ్యక్తి? షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షరసం తెచ్చాడు. అతడు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు. అప్పుడతడు అబ్రామును ఆశీర్వదిస్తూ అన్నాడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త సర్వోన్నతుడు అయిన దేవుని వలన అబ్రాము నీవు ఆశీర్వదించబడుదువుగాక. అప్పుడు అబ్రాము అన్నిటిలో ఇతనికి పదో వంతు ఇచ్చాడు. ఈ అపురూపమైన వ్యక్తి ఎవరు? ఎక్కడ్నుంచి వచ్చాడు? ఉన్నట్లుండి అకస్మాత్తుగా కనిపించి హఠాత్తుగా అదృశ్యమైన ఈ మార్మిక వ్యక్తి ఎవరు? ఎక్కడ్నుంచి వచ్చాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఈయన పని ఎలాంటిది? రొట్టె ద్రాక్షరసం అందించి ఆ పళాన అదృశ్యుడైపోయాడేమిటి? అతడు షాలేము రాజు, సర్వోన్నత దేవుని యాజకుడు. అది సరే, ఈయనకు సర్వోన్నత దేవుడు ఎలా తెలుసు? ఏల్ ఎలోహిం సర్వోన్నతుడు అని యెహోవాను గురించి ఈయనకు ఎలా తెలుసు? భూమ్యాకాశములను సృజించిన సజీవ దేవుడు, ఆదికాండం మొదటి అధ్యాయంలోని దేవుడు, నోవహుకు హనోకుకు ఆయనే దేవుడు. దేవుళ్లలో ఒకడు కాడు, ఏకైక దేవుడు. ఆయనేమీ ఒకానొక స్థానిక దేవుడు కాడు, దేవుడు ఒక్కడే. ఏకదేవ ప్రత్యక్షం మొదటిది. మానవుని పతనానంతరం బహుదేవ భావన మొదలైంది. రాను రాను రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడిన రీతిగా వారు దేవుని ఎరిగి ఉండి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు అర్పించను లేదు. గాని తమ వాదములయందు వ్యర్థులైపోయారు. సృష్టికర్తను మరచి సృష్టమును పూజించారు. ఇదో విచిత్ర సంఘటన. అబ్రాము కాలంలోనే లోకం మొత్తానికి ఒకే ఒక యాజకుడు మనకు పరిచయమవుతున్నాడు. సత్య సజీవ దేవుని ప్రత్యక్షం ఇతనికి ఉంది. సజీవ సత్య దేవునికి అతడు యాజకుడు. అబ్రాముకు ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ఇస్తున్నాడు. మెల్కీసెదెకు జ్ఞానం ఎంతో విస్తృతమైంది. అతడు పరమార్థ జ్ఞాని. మెల్కీసెదెకు పేరు బైబిలులో మూడుసార్లు వస్తుంది. ఆదికాండంలో ఒకసారి, రెండోసారి కీర్తనల గ్రంథం నూట పదో కీర్తన నాలుగో వచనం.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ఇది క్రీస్తును గురించిన ప్రవచనం. ఇక మూడోసారి హెబ్రీ పత్రికలో మెల్కీసెదెకు పేరు తరచుగా వినిపిస్తుంది. అయితే ఆదికాండములోని మెల్కీసెదెకు వృత్తాంతాన్ని హెబ్రీ పత్రికలో పేర్కొనలేదు. అసలు ఆదికాండం కుటుంబాల గ్రంథం, వంశవృక్షాల గ్రంథం గదా. ఆదికాండంలో ఏ వ్యక్తి పేరు చెప్పినా అతని తండ్రి పేరు, గోత్రం పేరు తప్పకుండా పేర్కొనబడుతుంది. మరెందుకో మెల్కీసెదెకు పుట్టు పూర్వోత్తరాలు బైబిలులో ఎక్కడా కనపడవేమిటి? ఆద్యంతములు లేని యేసుక్రీస్తు యాజకత్వానికి మెల్కీసెదెకు ముందు గుర్తుగా చూపబడడం విశేషం. యేసుక్రీస్తు సేవ, ఆయన చేసిన బలియాగం, యేసు మన ప్రధాన యాజకుడై అతి పరిశుద్ధ ప్రదేశంలో ప్రవేశించిన వైనం మెల్కీసెదెకులో ఛాయామాత్రంగా కనిపిస్తాయి. క్రీస్తు యాజకత్వం అహరోను క్రమమును అనుసరించినది. రాజుగా క్రీస్తు అబ్రహాము దావీదు కుమారుడు. మత్తయి శుభవార్త ఈ విధంగానే క్రీస్తును పరిచయం చేస్తుంది. యోహాను శుభవార్త మొదటి అధ్యాయం ఒకటి పద్నాలుగు వచనాలలో ఆదియందు వాక్యం ఉన్నది, వాక్యము దేవుని వద్ద ఉంది, వాక్యము దేవుడై ఉంది, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమవలే మనము ఆయన మహిమను కనుగొన్నాము. ఆయన నిత్యదేవుడు. ఆయన ఆల్ఫా ఒమేగా. సృష్టి దృష్ట్యా ఆయన ఆదికి అంతానికి అతీతుడు. పరలోక మహిమ నుండి వచ్చాడు. వాక్యం శరీరం ధరించింది. మనము ఆయన మహిమను చూచాము. మెల్కీసెదెకులో మనం ప్రభుయేసు చిత్రపటాన్ని తేటగా చూడగలం. ఈ మెల్కీసెదెకు వచ్చి అబ్రాముకు రొట్టె ద్రాక్షరసం అందించాడు. ఏమిటి దీనికి అర్థం? మొదటి కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ప్రభువు రాత్రి భోజనాన్ని గురించి మాట్లాడుతూ పౌలు అన్నాడు, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగేటప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురిస్తారు. అంటే మెల్కీసెదెకు ముందుగానే యేసుక్రీస్తు మరణాన్ని ప్రచురిస్తున్నాడన్నమాట. అందుకే మెల్కీసెదెకు అబ్రామును ఆశీర్వదిస్తున్నాడు. ఆకాశమునకు భూమికి ప్రభువైన దేవుడు ఏల్ ఎలోహిం.
అబ్రామును ఆశీర్వదించునుగాక. అప్పుడు ఆ కాలంలో లోకమంతటికీ యాజకుడు మెల్కీసెదెకే. ఇప్పుడు లోకమంతటికీ ఏకైక ప్రధాన యాజకుడు యేసుక్రీస్తే. అయితే యేసు యాజకత్వం అహరోను క్రమానికి అతీతమైనది. అది మెల్కీసెదెకు క్రమమునకు చెందినది. అహరోను యాజకత్వం ఇశ్రాయేలుకు సాక్ష్యపు గుడారానికి పరిమితమైనది. క్రీస్తు వ్యక్తిత్వం అహరోను యాజక క్రమానికి చెందిందే. ఇరవయో వచనం. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక. అంతటా అబ్రాము అన్నిటిలో అతనికి పదో వంతు ఇచ్చాడు. ఆరంభంలోనే అబ్రాము మెల్కీసెదెకుకు దశమ భాగాలు చెల్లించాడు. దశమ భాగాలు చెల్లించే విధానం అతనికి ఎలా తెలిసింది? దేవుడే స్వయంగా ఈ విషయమై అతనికి ప్రత్యక్షం అనుగ్రహించాడు. ఇంకా అనేక అంశాలు ప్రత్యక్షంలో ఆయనకు తెలిసి ఉంటాయి అనటంలో ఎట్టి సందేహము లేదు. రాజు ఇవ్వజూపుతున్న కానుకలను అబ్రాహాము తిరస్కరించాడు. సొదొమరాజు అబ్రాముతో అన్నాడు, మనుష్యులను నాకిచ్చి ఆస్తి నీవే తీసుకో. సోదరీ సోదరులారా, ఇది గొప్ప శోధన. అలనాటి హమూరబీ శాసనాల ప్రకారం అబ్రాహాముకు విజేతగా మనుషులపైన ఆస్తి అంతటిపైన హక్కు ఉంది. సొదొమరాజు తెలివిగా మాట్లాడుతున్నాననుకుంటున్నాడు. మనుషులను నాకివ్వు, వస్తువులు నువ్వు తీసుకో. సొదొమరాజు ఇచ్చింది అబ్రాము తీసుకుని ఉంటే ఏం జరిగేదో మీరు ఆలోచించగలరా శ్రోతలు? ఎవరైనా అబ్రాహామును దేవుడు ఆశీర్వదించాడు అంటే సొదొమరాజు దానికేమనేవాడు? అదేమీ కాదు, అదంతా నేనిచ్చిందే, దేవుని దీవెనేమీ కాదు. అది అబ్రాముకు తెలుసు కాబట్టే రాజుతో అబ్రాము అన్నాడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త సర్వోన్నతుడు అయిన దేవుడు యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను. ఒక్క నూలు పోగైనా చెప్పుల వారైనా నీ వాటిలో ఏదైనా నేను తీసుకోను. నేనే అబ్రహామును ధనవంతునిగా చేశాను అని నీవు చెప్పగలవు. ఇది నాకు వద్దు. అంతకు ముందే మెల్కీసెదెకు ఆశీర్వదించి వెళ్ళాడు. అదే ప్రభావం అబ్రాము తీర్మానం మీద పనిచేసింది. అసలు అబ్రాము మెల్కీసెదెకును కలుసుకోవడం ఎంతో మంచిదయింది. రాబోయే శోధనల నుండి తప్పించుకునే మార్గం కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. మొదటి కొరింథీ పదో అధ్యాయం పదమూడో వచనం ఏం చెబుతోందో వినండి. సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరి ఏదీ మీకు సంభవించి ఉండలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్ములను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గాన్ని కలుగచేస్తాడు.
దేవుడు అబ్రాహాముకు శోధన తప్పించుకునే మార్గం కలుగజేశాడు. అబ్రామును ఎవరూ ధనవంతుణ్ణి చేయనక్కర్లేదు. దేవుడు అనుకుంటే, దేవుడు చేస్తే అబ్రాము సంపన్నుడు కాగలడు, లేకపోతే లేదు, అంతే. అబ్రహాము రాజుతో అంటున్నాడు, ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు, ఎష్కోలు, మమ్రే అనేవారికి ఏ ఏ భాగాలు రావాలో ఆయా భాగాలు మాత్రం వారిని తీసుకొనియ్యి. అంటే ఈ యువకులకు హక్కు ఉంది, వారు ఏది తీసుకోవాలో అది తీసుకోవచ్చు, తీసుకోమనండి, నాకు అభ్యంతరమేమీ లేదు. నాకు మాత్రం అందులో ఏమీ వద్దు, నేను తీసుకోను అంటున్నాడు అబ్రహాం. సోదరీ సోదరులారా, అబ్రాహాముకు లోతుకు మధ్య ఎంత వ్యత్యాసముందో చూచారా? హస్తిమశకాంతరం తేడా ఉంది గదూ. లోతు అబ్రహాముతో ఉన్నాడు, తిరిగాడు, సహవాసం చేశాడు, అబ్రాహాము సౌశీల్యాన్ని చూచాడు, అబ్రాహాము ఆధ్యాత్మిక సుగుణాలను స్వయంగా పరిశీలించాడు. సర్వశక్తుని బలిపీఠం ముందు అబ్రహాము ఆరాధిస్తుంటే అంతా చూచాడు, పాల్గొన్నాడు. ఇన్ని అవకాశాలున్నా లోతు శరీరానుసారిగానే ఉండిపోయాడు. లోతు ఆధ్యాత్మిక విషయాలను చూచాడే కాని ఎన్నడూ అనుభవించినవాడు కాడు. లోతు అనే మాటకు అర్థం తెర, ముసుకు. ఈ పేరు లోతుకు అక్షరాల తగిందే. లోతు లోక సంబంధి, లోకాన్ని ప్రేమించిన శరీరానుసారి. దేవుడా లోకమా అంటే లోతు లోకాన్నే కోరుకున్నాడు. అతనికి ఆధ్యాత్మిక విలువలు తెలియవు. లోకం అతణ్ణి మోసగించింది. అతని గాథ విషాదాంతం. దేవుని పక్షంగా నిలిచి ఉన్నతాశయాలతో బతికేవారికి ఉన్నంత నిండుదనం లోతుకు లేదు. అతని ఆధ్యాత్మిక జీవితానికి లోతు అసలే లేదు. అందుకే అబ్రహామును గురించి ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాము. అబ్రాహాము స్వంత సోదరుని కొడుకే లోతు. అయినా లోతు పరాజితుడు, అబ్రాహాము విజేత. దేవుడు రెండు మన ముందు ఉంచి వాటిలో ఏదో ఒకటి కోరుకోమంటాడు. అయితే అబ్రాము లోతుకు అవకాశమిచ్చాడు. నీకు ఏ భూమి కావాలో కోరుకో అన్నాడు. లోతు పేరాశాపరుడు, సొదొమ ప్రాంతాన్ని కోరుకున్నాడు. అబ్రాము నిస్వార్థ వైఖరి, అది అతనికి లాభము క్షేమము. లోతు వైఖరి నష్టము ప్రమాదము. సోదరుడా సోదరి, నీ సౌశీల్యానికి పరీక్ష. నీవేది కోరుకుంటావు?
ప్రభువు సేవ, సంఘ సహవాసము కోరుకుంటే నీకు మంచి సౌశీల్యము ఉన్నట్లు. తాగుడు, దొంగతనం, అబద్ధం, మోసం మనిషి తీర్మానానికి తగిన వ్యాసంగాలు కావు. జీవితంలో బొత్తిగా విలువలేనివి ఎందుకు కోరుకోవాలి? ఫలాన్ని బట్టి చెట్టు ఎలాంటిదో తెలుసుకుంటాము. సొదొమకు దగ్గరగా గుడారం వేసుకున్నాడు. నెమ్మదిగా సొదొమ కేంద్రానికి లాగివేయబడ్డాడు. పగటికి రాత్రికి మధ్య సంధ్యావేళ, వెలుగుకు చీకటికి మధ్యరేఖ. అలాగే మన జీవితాల్లో కూడా మంచికి చెడుగుకు మధ్యరేఖ ఉంది. సంధ్యా సమయంలో నిలువకూడదు. ఒక్కడుగు వెంట్రుకంత వాసి అంతే, చీకట్లోకి పూర్తిగా వెళ్లిపోతాడు మనిషి. లోతు సొదొమకు దగ్గరగా గుడారం వేసుకుని గొప్ప పొరపాటు చేశాడు. సొదొమ అతణ్ణి లోపలికి లాగేసింది. సొదొమ పౌరులు పాపంలో బరితెగిన మనుషులు. లోతుకు అదేమీ పట్టలేదు. అతనికి కావలసిందల్లా లాభము, పదవి, శరీర తృప్తి. క్రమేణా అతని ఆధ్యాత్మిక జీవితం అడుగంటిపోయింది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. లోతు సొదొమలో ఆర్థికంగా గొప్పవాడయ్యాడు, కాని ఆధ్యాత్మికంగా నైతికంగా భ్రష్టుడైపోయాడు. కొందరని ఉండవచ్చు, అబ్రాహాము తెలివి తక్కువవాడు, అతడు కూడా సొదొమకు వచ్చి ఉంటే గొప్పవాడయ్యేవాడే. లోతు యుద్ధ ఖైదీగా శత్రువుల చేతిలో చిక్కినప్పుడు అబ్రహాము అతణ్ణి తప్పించకపోయినట్లయితే అతడు జీవితాంతం శత్రురాజ్యంలో బానిసగా మగ్గిపోయి ఉండేవాడే. అప్పటికైనా పరివర్తన వచ్చిందా అంటే అదీ లేదు. మళ్లీ పాత జీవితంలోకి, మామూలు బతుకులోకి దిగజారిపోయాడు. ఎప్పటికాలిట్టిట్టే. సోదరా సోదరి, అబ్రహాము ఆత్మ సంబంధి, లోతు శరీరానుసారి. అబ్రహాము లాంటి విశ్వాసం అలవర్చుకుందాము. లోతు మనస్తత్వాన్ని వదులుకుందాము. యెషయా యాభై ఐదో అధ్యాయం ఏడో వచనంతో ఈ సందేశం ముగిస్తాను. భక్తిహీనులు తమ మార్గమును విడవాలి, దుష్టులు తమ తలంపులను మానాలి. వారు దేవుని వైపు తిరిగిన ఎడల వారి యందు ఆయన జాలిపడతాడు. వారు మన దేవుని వైపు తిరిగితే ఆయన బహుగా జాలిపడతాడు. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి, నేటి సందేశం మా శ్రోతల హృదయాలలో సంచలనాత్మకమైన గొప్ప మార్పు తేవాలని, అందరికీ వ్యాధి బాధల నుండి, సైతానీయ దుష్టశక్తుల నుండి విడుదల ప్రసాదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.